Hi friends, welcome to my channel. I G గారు కేదార్తో ఫైల్ పైనుంది అనగానే ఏ రూమ్లో ఉందో చెప్పండి సార్, నేను వెళ్ళి తీసుకొస్తాను అని కేదార్ అడుగుతూ ఉంటాడు. పైన నా బెడ్రూమ్లో టేబుల్ పైన ఉంది అని ఐజీ గారు చెప్పగానే కేదార్ అలాగే సార్ అని అంటూ వెతుక్కుంటూ స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే ఐజీ గారి కూతురు మేఘన గుడ్ మార్నింగ్ డాడ్ అంటూ లేచి మెల్లిగా ఫైల్ తీసుకుంటున్న కేదార్ దగ్గరికి వచ్చి కళ్ళు తెరవకుండా కేదార్ బుగ్గపై ముద్దు పెట్టేస్తుంది గుడ్ మార్నింగ్ డాడ్ అంటూ. ఇక ఆ చర్యతో కేదార్ బిగుసుకుపోయి మేఘనాని చూస్తూ ఉండిపోతాడు. ఇక ఏ ఎవరు నువ్వు అని అంటూ కళ్ళు తెరిచి గట్టిగా అరిచి మేఘన కేదార్ని రూమ్ నుండి గెంటేస్తుంది. అలా గెంటేస్తున్నప్పుడు మేఘన కాలు జారి కింద పడబోతుండగా కేదార్ పడకుండా గట్టిగా పట్టుకుంటాడు. ఇక కేదార్ చేతిలో మేఘన అలా ఒరిగిపోయి ఇద్దరు చూపులు కలుస్తాయి. పైనుండి గట్టిగా అరుపు వినపడగానే సాధు, ఐజీ, జేడి, బామ్మగారు అందరూ పైకి వచ్చేస్తారు. ఇక కేదార్ చేతిలో ఉన్న మేఘనాన్ని చూసి కుతకుత ఉడికిపోతూ ఉంటుంది జేడి. ఇక జేడి ఇలా అంటుంటుంది కేడీని, అంత పడకుండా పట్టుకోవాల్సిన అవసరం లేదు అనగానే మెల్లిగా భయంగానే లేపి నిలబెడతాడు కేదార్. ఇక్కడ ఏం జరిగింది అని ఐజీ ప్రశ్నిస్తూ ఉండగా, జరగకూడని తప్పేం జరగలేదురా, మన మనవరాలు మనవనికి ముద్దు పెట్టిందంతే అని నిజం చెప్పేస్తుంది బామ్మ. దాంతో కోపంతో రగిలిపోతూ ముద్ద అని అరుస్తుంది జేడి. ఇక నాకేం తెలీదు అన్నట్టు అమాయకంగా తల ఊపుతూ ఉంటాడు కేదార్. నువ్వనుకొని గుడ్ మార్నింగ్ డాడ్ అంటూ ముద్దు పెట్టేసింది లేరా అని నిజం చెప్పేస్తుంది బామ్మ. కానీ కోపం తగ్గని జేడి మెల్లిగా కేదార్ స్టెప్స్ దిగుతూ ఉండగా కేదార్ కాలికి తన కాలుని అడ్డం పెట్టి పడేలా చేసి పడకుండా పట్టుకొని, కాస్త చూసుకో కేదార్, పడేలా ఉన్నావు, పడితే మూతి పగులుతుంది అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది జేడి. ఇక ఈ కొత్త జంట మధ్యలో మేఘన చేయబోయే అల్లరేంటి, కేదార్ చిక్కుకోకుండా పరిస్థితులేంటో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.